నమస్కారం. రామగుండం నియోజకవర్గ ప్రజలకి, పెద్దపల్లి జిల్లా ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా యువతకి యువతకి యువకులకు, యువతులకు అందరికీ కూడా జాగ్రత్తగా ఉండమని మీ యొక్క కుటుంబ సభ్యుడిగా సలహా ఇస్తా ఉన్నా. బెట్టింగ్ యాప్స్, ఇవాళ ఫోన్లలో నిరంతరం బెట్టింగ్ యాప్స్ పందాలేస్తూ ఆర్థికంగా నష్టపోతూ ఇంట్లో తల్లిదండ్రులను మరి ఇతర మిత్రుల దగ్గర డబ్బు సమకూర్చి తీసుకొచ్చి ఆ బెట్టింగ్ యాప్స్లో పుడగొట్టి చాలామంది మరి చెప్పరానటువంటి దానికి బానిస అవుతూ ఉన్నారు, నష్టపోతూ ఉన్నారు, ఆత్మహత్యల వైపు చూస్తూ ఉన్నారు. చాలామంది తాగుడికి తర్వాత గంజాయికి బానిస అయిపోయిన వాళ్ళు జాగ్రత్త పడాలి, మేల్కోవాల్సిన అవసరం ఉన్నది. దయచేసి యాప్లలో, బెట్టింగ్ యాప్స్లో పాల్గొనొద్దు. అదంతా మోసం. మొదటిగా ఎంటర్ అయిన వాళ్ళకు ఒక లాభం వచ్చినట్టు చూపిస్తూ తత్తిమ తర్వాత పూర్తిగా నష్టం చేసే విధంగా డిజైన్ చేయబడినటువంటి ఒక భయంకరమైన యాప్స్లో జా మాయలో పడవద్దని చెప్పి బంధువులందరినీ కూడా కోరుతున్నా, యువమిత్రుని కోరుతున్నా, ముఖ్యంగా తల్లిదండ్రులను కోరుతా ఉన్నా. ఇవాళ తల్లిదండ్రులు మీ పిల్లలు యువకులైనా సరే కొంచెం పెద్దవాళ్ళైనా సరే ఏం చేస్తున్నారో గమనించాల్సిన అవసరం ఉందనే అంశాన్ని మీ ద్వారా అందరికి తెలియజేస్తున్నా. దయచేసి మేలుకోండి. మన పిల్లల భవిష్యత్తుకి బంగారు భవిష్యత్తు చేసే దిశగా తీసే ఆలోచన ఉన్న మీరు మన పిల్లలు బెట్టింగ్ మాయలో, మత్తు మాయలో, గంజాయి మాయలో పడకుండా చూడాల్సిన బాధ్యత మనం అందరం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. నమస్కారం.